పురుషోత్తమ చౌదరి గారి సాక్ష్యంలోంచి నేను నేర్చుకున్నది విషయం ఏమిటంటే కనుక, ఆయన అనేక పాటలు రాయిగా ఒకసారి ఆయనకి ఆకలి వేసి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళారంట. ఒక ఇంటి దగ్గరికి వెళ్తే ఇంతగా ఆ ఇల్లు ఎవరిదంటే ఆయనదే. ఆయన ఇంటిలోంచి ఒక ఆమె వచ్చారు. ఎవరో కాదు, ఎవరు ఆమె? ఆమె భార్య. ఈయన ఆకలితో ఇంటి బయట నుంచి ఉన్నాడు. ఆమె ఏం చేయాలంటే, చిచ్చి ఆల్రెడీ క్రీస్తును నమ్ముకున్నందుకు ఇతను వదిలేసాం కదా అని వదిలేయాలి. కానీ ఏం చేసిందంటే కనుక లోపల నుంచి పులిహార పట్టుకొచ్చిందంట. నేను అనుకున్నాను ఆ సాక్షి వినేటప్పుడు పులిహార పెడతాదేమనుకుంటే, అప్పుడే గేదె పేడేసిందంట. ఆ పేడ మీద పులిహార వేసి తినమందంట. అప్పుడు పురుషోత్తమ గారు ఏం చేశారంటే ఆ పేడ మీద ఉన్న పులిహార తింటా ఒక పాట రాశారు. యెహోవా నాకు తండ్రి కాదా, యేసు నా అన్న కాడా, పరలోకము నా పుట్టిల్లు కాదా, అక్కడ చేరుటకు నాకు వచ్చిన బాధలు ఎన్న తెగనవి కాదు అన్న ఒక అద్భుతమైన పాట రాశాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఆ పరలోకం చేరడానికి, ఆ పరలోకం చేరినప్పుడు వచ్చే ఆ మెప్పు, ఆ ఘనత, ఆ మహిమకు నాకు ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ శోధనలు నాకు ఎన్న తగినవి కాదు అన్నాడు. దేవునికి స్తోత్రం. అది విశ్వాస జీవితం. మన విశ్వాస జీవితానికి వచ్చే పరీక్షలందు మనము నిలబడాలి. నిలబడితే గనక మనం ఒక రోజున మెప్పును ఘనతను మనము చూడగలుగుతాం. పురుషోత్తమ చౌదరి గారు క్రైస్తవుడైనందుకు ఏమైంది? దానికి శ్రమ వచ్చింది. ఇంటి నుంచి శ్రమ, భార్య నుంచి శ్రమ, కుటుంబం నుంచి శోధన, సమాజం నుంచి శోధన. దేవైనందుకు? క్రైస్తవుడైనందుకు. క్రైస్తవుడైనందుకు కనుక నీకేదైనా శోధన వచ్చినా, శ్రమ వచ్చినా నువ్వు సిగ్గుపడకూడదు, నువ్వు బాధపడిపోయి కృషించిపోకూడదు, నువ్వు నిరాశపడిపోకూడదు. ఆ నామమును బట్టే దేవుణ్ణి కనుక నువ్వు మహిమపరచగలిగితే త్వరలోనే నువ్వు ఆ ఘనతను మెప్పును పొందుకుంటావు. దేవునికి స్తోత్రం.